నమస్తే, welcome to our channel. కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికే వైవి సుబ్బారెడ్డి పిఏ అయినటువంటి చిన్న అప్పన్నను సిట్ అధికారులు విచారించారు. మరి ఈ రోజు అరెస్ట్ చేసిన తర్వాత ఐదు రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు. ఈ రోజు ఆయన్ని విచారిస్తూనే ఉన్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే ఈ నెల పంతొమ్మిదిన లేదా ఇరవైన నేను విచారణకు రాను, మీరే రండి అంటూ వైవి సుబ్బారెడ్డి చెప్పడం కానివ్వండి. ఇంకో పక్క చూసుకున్నట్లయితే పరకామణి కేసులో సతీష్ కుమార్ మృతి పైన దర్యాప్తు చాలా వేగవంతంగా జరుగుతుంది. మరి సీన్ రీక్రియేషన్ కూడా చేస్తున్నారు. మరి వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఒక పక్క కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం, ఇప్పటికే చిన్నప్పని ఆల్రెడీ విచారించారు. మరోసారి ఐదు రోజుల పాటు కస్టడీ తీసుకున్నారు సిట్ అధికారులు. ఇంకో పక్క వైవి సుబ్బారెడ్డి నాకు అనారోగ్యంగా ఉంది, నేను రాలేను, మీరే రండి పంతొమ్మిదిన లేదా ఇరవైనా అని చెప్పి ఆయనే ఆప్షన్ ఇచ్చేశారు సార్. ఇంకో పక్క ఇటు చూసుకున్నట్లయితే పరకామణి కేసులో ఆల్రెడీ నిన్న రీక్రియేషన్ చేశారు, మొత్తం ఆ రెండు సార్లు చేశారు. మరి ఈ రోజు కూడా మళ్ళీ చేశారు సార్. ఏంటి వీటన్నిటికీ కూడా ఏం జరగబోతుంది అంటారు?
నాకు అదేదో సినిమాలో మహేష్ బాబు సీన్ ఏదో గుర్తొస్తుంది. ఏది, మీరందరూ నేను పెంచుకున్న ఎలకలు, మిమ్మల్ని నేను కాపాడుకోవాలి, ఈ ఎలకల్ని అంత తేలిగ్గా నేను వదులుకోకూడదు అంటూ అదేదో సరిలేరు నీకెవ్వరు
అవును అవును సార్.
అంటే ఇప్పుడు ఈ ఎలకలు ఏది, ఈ పందికొక్కులు ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజాధనం మేసేశాయి. వీటిని ముందు కాపలా కాసుకోవాలి, వీటిని ముందు కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలి? ఒక ఎలక ఇంకో ఎలకని చంపేస్తుంది, ఒక పందికొక్కు ఇంకో పందికొక్కుని చంపేస్తుంది. ముందు వాటిని వాటిని ఏంటి, వాటి ప్రాణాలకు భద్రత కల్పించాలి. ఇప్పుడు ఇప్పుడు మూడు ప్రాణాలకి నాకు అభద్రత కనపడతాను. ఒకటి నువ్వు చెప్పిన ఈ చిన్న అప్పన్న, ఏది అతను మరి నాలుగు కోట్ల అరవై లక్షలు లావాదేవీలు ఎలా చేశారు? ఏపీ భవన్లో ఉద్యోగి అంటారు, టీటీడీలో శాలరీ పెట్టారు. అతనికి మహా అయితే అరవై ఐదు లక్షలు. ఏంటి అతను పొదుపు చేసుకుంటే అతను కూడబెట్టేది ఐదేళ్లలో ఆ ఉద్యోగిగా. అట్లాంటి ఆడు పదమూడు ప్లాట్లు ఎలా వచ్చాయి? అతను ఒక బినామీ. ఎవరికి బినామీ? వైవి సుబ్బారెడ్డికి బినామీ. అంటే ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ నిజాలు చెప్తారా అని వీళ్ళని లేపేస్తున్నారు. అంటే ఏంటి, ఇప్పుడు మనం చూసాం సతీష్ కుమార్, మరి ఈ రోజు కూడా ఒక వీడియో బయటకు వచ్చింది, ఆ పరకామణి కేసు. అతను అతను ఏంటి, ఆ మోటార్ సైకిల్ పార్కింగ్ ఆ టైంకి ఒక అరగంట ముందో ఏమో అక్కడేదో టీ స్టాల్లో టీ తాగాడని ఆ వీడియో కూడా బయటకు వచ్చింది.
అవును అవును.
ఒకవైపు అది చాలా సీరియస్గా తీసుకున్నాడు రవిశంకర్ అయ్యన్నార్. ఏది సతీష్ కుమార్ మరి హత్య, అదేమో ఆత్మహత్య అంటారు. కుటుంబ సభ్యులేమో హత్య అంటున్నారు. ఏది వాళ్ళ సోదరి, వాళ్ళ తల్లి, లేకపోతే వాళ్ళ తమ్ముళ్ళు, మా అన్న ఆత్మహత్య చేసుకునేంత పిరికాడు కాదని వాళ్ళు చెప్తుంటే భూమన కరుణాకర్ రెడ్డికి కల్లా వచ్చాడా? ఆత్మహత్య చేసుకున్నానని చెప్పాడా? అంటే ఇక్కడ మనం చూడాల్సింది అసలు దానిపైన ఫిర్యాదు చేసిన ఆయన ఎవరు?
ఉమ్,
పరకామణి కేసు వాళ్ళ హైకోర్టులో పిల్లేసిన ఆయన ఎవరు? అతను ఒక జర్నలిస్ట్ మాచర్ల శ్రీనివాసులు.
అవును.
అతని ప్రాణాలకు భద్రత కల్పించాలి ఎవరు?
ఉమ్,
ఆయన కూడా గగ్గోలు పెడుతున్నాడు. ఆయన వెళ్ళాడు, ఆల్రెడీ కోర్టుకు కూడా వెళ్ళాడు.
ఉమ్,
ఏది సతీష్ కుమార్ మరి చంపేశారని తెలిసిన వెంటనే నా సంగతి ఏంటి, ముందు నన్ను చూడండి, నన్ను కాపాడండి అని. అంటే చిన్న అప్పన్నని కాపాడాలి, శ్రీనివాసుల్ని కాపాడాలి. అసలు దొంగ ఎవరు? అదే దాత.
ఉమ్,
ఎవరా దాత దొంగ? రవికుమార్.
ఉమ్,
రవికుమార్ ఎప్పుడో పారిపోయాడు, అజ్ఞాతంలో వెళ్ళిపోయాడు కుటుంబ సభ్యులతో సహా.
అవును సార్.
మరి అతన్ని మరి అతను కూడా తీసుకొచ్చారు, మరి అరెస్ట్ చేశారు, లేకపోతే విచారిస్తున్నారు.
ఉమ్.
రవికుమార్ ప్రాణాలకు భద్రత కల్పించాలి. అసలు ఎంతమంది ప్రాణాలు
సార్ ఇప్పుడు అధికారంలో లేకపోయినా ఈ విధంగా అంటే ఇప్పుడు సాక్షులుగా కానివ్వండి, లేదు అంటే ఫిర్యాదుదారులు కానివ్వండి, వాళ్ళు కోర్టుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అధికారంతో సంబంధం ఏముందమ్మా? రౌడీలకు అధికారం ఏముంది? వీళ్ళు కరడుగట్టిన క్రిమినల్స్. వీళ్ళ దగ్గర డబ్బు విపరీతంగా ఉంది. డబ్బుకు గడ్డి తినే బ్యాచ్ బాగా ఎక్కువగా ఉన్నారు. ఏది అటు యంత్రాంగంలో ఉన్నారు, ఇటు బయట ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అటు డబ్బు ఇటు నేరము ఇవాళ వీళ్ళకి రెండు కళ్ళుగా మరి మొత్తం చేస్తున్నారు. దీన్ని అడ్డుకో,
సార్ మరి కూటమి ప్రభుత్వం ఏమో ఆధారాలు ఉండే వరకు మేము చర్యలు తీసుకోమంటున్నారు. మరి వీళ్ళు ఆధార అధికారం లేకపోయినా సరే ఈ విధంగా హత్యలు కానివ్వండి, లేదు అంటే ఈ ఈ కేసులోనే మీరు చెప్పినట్టుగా కోర్టులు వెళ్ళే వరకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏంటి? మరి సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది? రోజు రోజు మనము ఆ ఈ పరకామణి కేసు కానివ్వండి, కల్తీ నెయ్యి కేసు కానివ్వండి ముందుకెళ్తున్నటువంటి నేపథ్యం, మరి ఈ కేసులో ఈ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంకెంతమంది జాగ్రత్తగా ఉండాలి?
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలమ్మా, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. అంటే ఇప్పుడు గతంలో మనం చూసాం, ఏది కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు తెలంగాణలో హైదరాబాద్లో ఇట్లా ఆడపిల్లల్ని ఏదో ఇబ్బంది పెట్టారు.
అవును సార్.
ఏంటి, అక్కడెక్కడో టోల్ గేట్ దగ్గర ఒక అమ్మాయి స్కూటీ ఆపితే ఆ అమ్మాయిని నాశనం చేశారు.
ఉమ్,
ఏం చేశాడు కేసీఆర్? ఎన్కౌంటర్ చేసి పారేశాడు. దెబ్బకి దారిలోకి వచ్చారు కొంతకాలం కొంతకాలం అంటే ఏంటి మనం అంటోంది అదే, ఇలాంటి నేరస్తులను అదుపులో పెట్టాలంటే మరి తప్పదు.
ఉమ్, ఉమ్.
ఇది ప్రభుత్వం కూడా మరి నేరస్తులకి బుద్ధి చెప్పాలంటే నేరస్తులుగానే ప్రభుత్వం మారాలా? అంటే వీళ్ళు గవర్నమెంట్ను కూడా క్రిమినలైజ్ చేయటానికి ఎంత తెగించారంటే ఇది ఒక బరి తెగింపు.
చేసి
ఈ బరి తెగింపుకి మరి మీరు కూడా కొద్దిగా తెగించాలి. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మేము చట్టబద్ధ పాలనే అందిస్తాము, మేము చట్టం గీత దాటి వెళ్ళాం, చక్కగా వాళ్ళని మంచిగా తీసుకొస్తాము, బ్రహ్మాండంగా భోజనాలు పెడతాము, వాళ్ళకి కావాల్సిన వసతులు జైల్లో కల్పిస్తాము. ఆయన అయితే అసలు మరీ నేను జిమ్ము, నేను యోగా చేయాలి, యోగా మ్యాట్ కూడా అడిగాడంట. ఎవరు? మిథున్ రెడ్డి.
అవును.
అంటే వసతులు వాళ్ళకి కల్పించటం సరే, బాగా చూసుకుంటున్నారు. మహేష్ బాబు అదే చెప్పాడుగా, మీరు నేను పెంచుకునే ఎలుకలు పందికొక్కులు, మిమ్మల్ని జాగ్రత్తగా చూడాలి, మీలో మార్పు తేవాలి, పరివర్తన తీసుకురావాలి, పశ్చాత్తాపం తీసుకురావాలి. పాపం మహేష్ బాబు కష్టపడి ఆ సినిమాలో ప్రకాష్ రాజ్కి పరివర్తన తెస్తాడు, పశ్చాత్తాప.
వీళ్ళని కూడా తీసుకెళ్లి బార్డర్లో వేసేయాలంటారా సార్ మరి?
<laughs> కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా ఆ సినిమా గురించి వచ్చావు. ఏంటది, బార్డర్లో వేయాలా? వీళ్ళని బార్డర్లో వేస్తే అక్కడేం చేస్తారు, లేనిపోయింది. అది దేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు మరో అంశం ఏంటి, నాకు అనారోగ్యం, నేను తిరుపతి విచారణకు రాలేను, మీరే హైదరాబాద్కు రండి, మీకు అపాయింట్మెంట్ ఇస్తున్నా అంటున్నాడు. ఎవరు?
వైవి సుబ్బారెడ్డి.
సుబ్బా. ఈయనకి మరి లక్నో వెళ్ళటానికి అనారోగ్యం లేదు, మిథున్ రెడ్డికి లక్నో వెళ్తాడు. అసలు లక్నో ఎందుకు వెళ్ళారు ఇద్దరు? మిథున్ రెడ్డి లక్నోకి వెళ్ళటానికి మరి నాకు ఇంకో ఐదు రోజులు అంటాడు, లేకపోతే ఈయన లక్నో వెళ్ళాడు. ఎవరు? సుబ్బారెడ్డి. ఈయన ఏమంటాడు, ఆ పార్లమెంట్ ఫైనాన్స్ కమిటీ మీటింగ్ ఉంది నాకు, నేను వెళ్ళాలన్నాడు.
సుబ్బారెడ్డి. ఉమ్,
అంటే ఇవాళ పార్లమెంట్ ఫైనాన్స్ కమిటీకి ఇచ్చినటువంటి నీ సభ్యత్వ ప్రాధాన్యత మరి ఈ విచారణకి ఇవ్వవా? ఈ కల్తీ నెయ్యి ఇది విచారణకేమో విచారణ అధికారులను రమ్మంటాడు, కొన్ని వాళ్ళను కూడా నువ్వు ఆ పని చేయమనొచ్చుగా.
ఉమ్,
పార్లమెంట్ ఫైనాన్స్ కమిటీ సభ్యులారా మీరందరూ హైదరాబాద్ రండి, ఇక్కడ మా ఇంట్లో మీటింగ్ పెట్టుకుందామని చెప్పాడా సు సుబ్బారెడ్డి?
ఉమ్.
అంటే ఆడుతున్నారు. ఏంటి గేమ్ ఆడుతున్నారు. ఏది? నిందితులు, ఈ క్రిమినల్స్ అంతా కూడా ప్రభుత్వంతో చెలగాటం ఆడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మరి కబడ్డీ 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 ఏంటి ఇది? ప్రభుత్వానికి లేకపోతే ఈ నిందితులకి మధ్య చెడుగుడుగా చూడాలా? ఇవాళ మామూలుగా లేరు. ప్రభుత్వం ఏమో నేను రూల్ ప్రకారం ఆడతానంటాను, గీత గీసుకుని ఈ గీత దాటితేనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తా, ఈ గీత దాటితేనే మిమ్మల్ని అంటుకుంటా అంటే వాడు వచ్చి ఎగిరి తంతున్నాడు. ఎవరు? వాడు క్యాంటుకు వచ్చి ప్రభుత్వానికి ఎగిరి తంతుంటే మళ్ళీ ఎగిరి అవతలు దూకుతుంటే ఎట్లా పట్టుకోవాలమ్మా అండి? రూల్ ప్రకారం వెళ్తుందా చెప్పు మీ ప్రభుత్వం?
అంటే ఈ పరిస్థితుల్లో ఒక సవాల్గా మారినటువంటి క్రిమినల్స్ని అదుపు చేయాలంటే గీత దాటాల్సింది. వాళ్ళ ఆకే హరికృష్ణ ఆయన ఏమైనా గీత గీసి కూర్చున్నాడా? ఇప్పుడు ఈగిల్ దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మందిని ఆయన అప్పచెప్పారు.
ఉమ్,
ఆయన అంతు తేలుస్తున్నాడు.
ఉమ్,
ఎక్కడ ఒక్క విశాఖపట్నం కాదు, నిన్న ఆ మధ్య చూసా, నెల రోజుల క్రితం అమినిగడ్డలో కూడా తనిఖీలు చేశారు. అమినిగడ్డ అంటే ఎక్కడది? దివిసీమ.
అవును.
గుంటూరులో తనిఖీలు చేశారు. ఈ డ్రగ్స్ గురించి లేకపోతే ఈ గంజాయి గురించి వాళ్ళ ఆకే హరికృష్ణ టీం ఎలా పనిచేస్తాను, మొత్తం రూట్ అవుట్ చేసి పారేస్తున్నారు, చేసేశారు. ఇవాళ గంజాయి సాగు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా ఉంది? ఇప్పుడు మరి దాన్ని కొలికి తెచ్చారా లేదా?
తెచ్చారు.
అంటే కారణం ఏంటి? మరి ఆకే రవికృష్ణ టీంకి ఇచ్చినటువంటి ఆ ఫ్రీడమ్ వాళ్ళ మరి ఇక్కడ పోలీసు కూడా తీసుకోవాలి.
ఉమ్,
వాళ్ళ రవిశంకర్ అయ్యన్నార్ ఏం చేస్తాడో ఏంటో, కేంద్రాన్ని ఎలా సంప్రదిస్తారో, కేంద్రం నుంచి ప్రత్యేక అధికారాలు ఎలా తీసుకుంటారో, ఇవాళ సిబిఐ, ఈడీ, లేకపోతే ఈ సిఐడి, ఏసీబీ, నాలుగు ముఖ్య దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. ఈ నాలుగిటికి వీళ్ళు ఏం చేస్తున్నారు? సిట్ను కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు రెండు సిట్లో ఏమో విచారణ చేస్తున్నాయమ్మా. కల్తీ నెయ్యి మీద ఒక సిట్, ఏంటది? సుప్రీంకోర్టే దాన్ని పర్యవేక్షిస్తున్నాను, దానిలో సిబిఐ కూడా.
ఆదేశించింది.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇంకో సిట్టు, ఇదేంటిది?
ఉమ్,
ఇది ఈ మద్యం రాజశేఖర్ బాబు ఇక్కడ చేస్తున్నాడు, అక్కడ రవిశంకర్ అయ్యన్నార్ అక్కడ చేస్తున్నాడు. అంటే ఇవన్నీ వాళ్ళ ఏకోన్ముఖం కావాలంటున్నాను. ఈ దర్యాప్తు సంస్థలన్నీ కూడా ఇవాళ మొత్తం ఏకమై ఈ క్రిమినల్స్ని బంధించటంలో వాళ్ళ మధ్య ఎటువంటి గ్యాప్స్ రాకుండా. ఇప్పుడు ఆ రోజు కూడా ఇదే, ఏది జగన్మోహన్ రెడ్డి కూడా నేను సిబిఐ దగ్గరికి రానన్నాడు.
అవును.
అప్పుడు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి ఉన్నాడు, తెలుసా నీకు?
ఉమ్,
ఇంకా అప్పటికి నువ్వు ఏదో చదువుకుంటున్నావు, ఏడో తరగతి ఎనిమిదో తరగతులు ఉంటావు. అంటే ఏంటి అప్పుడు సిబిఐ ఏం చేసింది? మరి రాజుగారి కొడుకు కదా, మరి ఆయన ఇంటికే మనం వెళ్దామని చెప్పి రాజశేఖర రెడ్డి ఇంటికి సిబిఐ వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని విచారించింది. ఏ కేసు అది? పరిటాల రవి హత్య కేసు.
ఉమ్,
ఏం చేస్తారు? వచ్చారు, విచారించారు. మామూలుగా విజయమ్మ మరి షర్మిలో ఎవరో వీళ్ళకి మంచి బిస్కెట్లు టీ ఏదో ఇచ్చుంటారు, సరే తాగేసి దులుపుకుని వెళ్ళిపోయారు. ఏమన్నా చేయగలిగారా జగన్మోహన్ రెడ్డి?
లేదు.
పరిటాల రవి హత్య కేసులో విచారణకు నేను రాను, మీరే మా ఇంటికి రండి అన్నాడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి. వెళ్ళింది సిబిఐ, చేతులు కడుక్కుని వచ్చింది. ఇప్పుడు కూడా మరి నేను రాను తిరుపతి విచారణకి, మీరే మా ఇంటికి రండి అన్నాడు సుబ్బారెడ్డి. వెళ్తారు సిట్ బృందం, మరి టీ బిస్కెట్స్ మరి తీసుకున్నప్పటిని చేయగడుక్కుంటారా?
ఎందుకంటే ఇది కోట్లాది భక్తుల విశ్వాసాలకు సంబంధించిన అంశం. పరమ పవిత్ర పుణ్యక్షేత్రం ఏది? తిరుమల తిరుపతి. మొత్తం ఎలుకలంటావా, పందికొక్కులంటావా, మరి ఏమంటావా కానీ నాకు తెలియదు. కానీ ఈ క్రిమినల్స్ అంతా అక్కడే చేరారు. ఎక్కడ ఎందుకు తిరుపతినే వీళ్ళు అడ్డాగా చేసుకున్నారమ్మా? నువ్వు చెప్పు, ఒకసారి ఆలోచించు. భూ కబ్జా, ల్యాండ్ మాఫియా అక్కడే. ఎవరైనా డాన్ పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేకపోతే లిక్కర్ మాఫియా డాన్ అక్కడే.
అవును.
ఎవరైనా వాళ్ళ అబ్బాయి ఎవరు, మిథున్ రెడ్డి, లేకపోతే చెవిరెడ్డి.
మిథున్ రెడ్డి.
అరే ఇప్పుడు ల్యాండ్ మాఫియా, లేకపోతే ఈ వైన్ మాఫియా, ఇప్పుడు నెయ్యి మాఫియా అక్కడే. ఎవరు డాన్? సుబ్బారెడ్డి అన్నావా?
రెడ్డి.
ఇక అసలు దొంగ, గజ దొంగ, దొంగలకు దొంగ, ఏ రకరకాల పేర్లు.
తారక.
నేను అనేక సినిమాలు చూస్తాను. దొంగ అనే పేరుతో ఏ సినిమా పెట్టినా నేను చూస్తాను. ఎందుకంటే మరి మంచి ఇది ఉంటుంది, దాంట్లో క్రైమ్ ఉంటుంది అనమాట. ఏపీ ప్రజలకు అసలు మామూలుగానే తెలుగు వాళ్ళకి క్రైమ్ అంటే బాగా ఇష్టం అమ్మా. ఏది క్రిమినల్ సినిమాలు చూడాలన్నా, క్రిమినల్ వార్తలు వినాలన్నా, అంటే క్రైమ్ మన తెలుగాళ్లలో అట్లా పెనవేసుకుపోయిన పరిస్థితుల్లో అదే క్రైమ్ని వీళ్ళు వృత్తిగా తీసుకున్నారు. ఎవరు? ఈ దొంగలు, ఈ గజ దొంగలు. మరి నువ్వు అసలు ఊహించగలవా, స్వామివారి హుండీలో డబ్బులు కూడా వీళ్ళు దొంగతనం చేశారంటే, ఆ దొంగతనం చేసినాడు ఆస్తులు రాంచుకున్నారంటే, ఇప్పుడు ఫిర్యాదుదారుల్ని చంపేస్తున్నారు. ముందు ఫిర్యాదుదారులకు రక్షణ కల్పించాలి. అసలు ఏ ఏ కేసుల్లో ఎవరెవరు ఫిర్యాదుదారుగా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లలో ముందు ఆ ఫిర్యాదుదారులకు రక్షణ కల్పించండి. ఎందుకంటే అసలు ఎప్పుడు ఎవరిని లేపుతారో అర్థం కావట్లా, ఎవరిని కిడ్నాప్ చేస్తారో అర్థం కావట్లా. సాక్షుల్ని లేపేస్తున్నారు, ఫిర్యాదుదారుల్ని లేపేస్తున్నారు, ఇక నేరస్తులను కూడా లేపుకునే సమయం వస్తుందన్నమాట. అంటే క్రిమినల్స్ ఇక ఏం చేస్తారంటే, ఇక ఆఖరి అంకం అంటే తోడు దొంగల్ని దొంగలే చంపేసే పరిస్థితి వస్తుంది అనమాట. అంటే సుబ్బారెడ్డి ప్రాణాలకు కూడా రక్షణ లేదు. అదేం మాట? ఆ రోజు డాక్టర్ గంగిరెడ్డి బతికున్నాడా?
లేదు.
జగన్మోహన్ రెడ్డి మాంగారు, భారతీ మేడం తండ్రి. నిన్న చూశాను నా మధ్య ఎక్కడో త్రీ డేస్ బ్యాక్ ఆంధ్రజ్యోతిలో కొత్తగా చూశానమ్మా, డాక్టర్ గంగిరెడ్డి తల వెనుక రక్తం ఉందంట. మనం ఏమనుకున్నామంటే భారతీ మేడం ఫాదర్, అదే ఎవరు జగన్మోహన్ రెడ్డి మామగారు, ఆయన డాక్టర్ ఈసీ గంగిరెడ్డి, అయ్యేదో కరోనా కరోనా కాబట్టి అప్పుడే అప్పుడు అందరూ వచ్చి హైదరాబాద్లో చికిత్స చేయించుకున్నారు, ఆయన కూడా హైదరాబాద్ తీసుకొచ్చారు అన్నారు, హైదరాబాద్లో చనిపోయాడు అన్నారు. అంటే వివేక హత్య కేసులో మరి కట్లు కట్టిన బ్యాచ్ల్లో ఏంటి వీళ్ళ హాస్పిటల్ ఏమో గంగిరెడ్డి హాస్పిటల్, అందులో ఉన్న కంపౌండర్లు ఆయన పంపాడు అన్నారు.
అంటే అటు అక్కడ అదే జరిగింది. వివేక హత్య కేసులో సాక్షులు లేకపోతే వీళ్ళందరూ గొలుసు కట్టుగా టప్ప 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 లేపుకుంటూ వచ్చారు రంగన్న దాకా. వాళ్ళ సొంత బంధువు అనిల్ రెడ్డి కూడా, అభిషేక్ రెడ్డి కూడా చిన్న వయసు చంపేశారు. చంపేశారు మరి అదే అనుమానాస్పదం అదన్నా మనకేం తెలియదు. ఎంతమంది ఐదారుగురు ఆ కేసులో, పరిటాల రవి కేసులో ఐదారుగురు, ఇప్పుడు ఈ పరకామణి కేసులో కనీసం ఇక్కడ ఆపండి, సతీష్ కుమార్ని తప్ప ఇంకెవరి ప్రాణం పోకుండా చూడండి, భద్రత కల్పించండి. ఎందుకంటే ఇవాళ ఆ శ్రీనివాసులు కంప్లైంట్ ఫిర్యాదుదారు, అతన్ని కిడ్నాప్ చేస్తారో చంపుతారో. సత్యవర్ధన్ కిడ్నాప్ చేశాడు వల్లభనేని వంశీ బ్యాచ్. ఏం చేశారు? జైల్లో వేశారు, బయటకు వచ్చాడు బ్రహ్మాండంగా. నిన్న కూడా ధర్నాలో పాల్గొన్నట్టున్నాడు. మళ్ళా రేపొద్దున కట్టేసేస్తాడేమో, మళ్ళీ గెలుస్తాడేమో. భయపెడుతున్నారమ్మా. ఒక రకంగా చెప్పాలంటే డబ్బు ఉంది, ఏ కొంతమంది పిచ్చి జనం ఉన్నారు, వీళ్ళంతా ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారు. ఏదైనా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్, ఆంధ్రప్రదేశ్ క్రిమినల్స్, వీళ్ళు మాత్రం భారతదేశంలో ఒక కొత్త అధ్యాయమా, ఏమనాలి, ఒక కొత్త చాప్టరా? దీన్ని ప్రజలే ముగించాలమ్మా. ఎందుకంటే ప్రభుత్వం మరి గిరిగీసుకుని కూర్చుంటారు, గీత దాటి నేను చేయను అంటాను. ఇప్పుడు మరి ఎవరు తీసుకోవాలి?
ప్రజలే
ప్రజలే తీసుకోవాలి. నేరగాళ్లపై మరి ప్రజలే తిరగబడతారా, చుక్కలు చూపిస్తారా? ఏదో రకంగా ఇవాళ నేర రహిత ఆంధ్రప్రదేశ్ ఏర్పడాలి. ఇవాళ ఇవాళ ఏంటి, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కాదు, అది ఆల్రెడీ ప్రజలు ఇచ్చేశారు. ఇంకేముంది, పదకొండు సీట్లు, ఆ పదకొండు నాకొద్దు, నేను అసలు పోను అంటున్నాడు అసెంబ్లీ. అంటే ఆయనకు ఆయనే చేసుకున్నాడు. ఏంటి, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మనం ప్రజలు కోరేది ఏంటంటే నేర విముక్త ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
వాళ్ళ క్రిమినల్స్ విముక్త ఆంధ్రప్రదేశ్ ఏర్పడుద్దంటావా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.